అడిగిన వారికి లేదనకుండా, ఎవరి మనసు నొప్పించకుండా జగన్మోహన్ రెడ్డి గారి సీట్ల కేటాయింపు అయితే జరుగుతోంది అనేది రెండో లిస్టు రిలీజ్ అయిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే చాలామంది సీనియర్లు కోరుకున్నారు తమ కుమారులకి టికెట్ ఇవ్వాలి అని. పేర్ని నాని కానీ, లేదంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ అడిగినట్టుగానే వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుమారులకి టికెట్లు ఇచ్చేశారు. అక్కడ అభినయ్ రెడ్డి కానీ, లేదంటే మోహిత్ రెడ్డికి టికెట్లు వచ్చినాయి, పేర్ని కిట్టికి టికెట్లు వచ్చినాయి. అలాగే వంగా గీత ఎప్పటి నుంచో పిఠాపురం వెళ్తానంటున్నారు, పిఠాపురం అసెంబ్లీ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. అలాగే గొడ్డేటి మాధవి ఎవరైతే ఉన్నారో అరకు ఎంపీగా ఉన్న ఆమె అరకు శాసనసభ నుంచి పోటీకి దిగాలనుకుంటున్నారు, ఆమెకి ఇచ్చేశారు. అంటే ఎవరికి వాళ్ళు, వరుపుల సుబ్బారావు ఆయన కోరుకున్నారు సీటు కావాలి, లేదంటే రాజీనామా చేసేస్తారన్నారు, ఆయనకి ఇచ్చారు. అంటే ఎక్కడికక్కడ ఎవరైతే ఏ సీట్ అయితే ఆశించారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ముందు కొన్ని విన్నపాలు విజ్ఞప్తులు చేశారో వాటన్నింటినీ మన్నించారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు. ఆయన క్యాలిక్యులేషన్స్ కూడా కొన్ని పెట్టుకున్నారు. ఎవరైతే గెలుపు గుర్రాలని అనుకున్నారో, ఎవరైతే రేపొద్దున 2024 ఎన్నికల్లో అధికారాన్ని తెచ్చిపెట్టడానికి వాళ్ళ వంతు అద్భుతమైన కృషి చేస్తారని అనిపించిందో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే రేపు ఏం జరగబోతుంది, ఈ అవకాశం ఎంతవరకు వాళ్ళు వినియోగించుకుంటారు, ఉపయోగించుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి సీఎం చేస్తారనేది చూడాలి.